ప్రైజ్ లార్డ్ అండి. ప్రతిరోజు ఈ ఆహారం లేకుంటే మనం జీవించలేం కదండి. నేను లంచ్ చేస్తుంటే నాకు ఒక మాట గుర్తొచ్చిందండి. రైసు కర్రీ ఉంటేనే మనం తినగలము. ఈ రెండిట్లో ఏది లేకున్నా మనం తినలేము కదండి. అలాగే రైస్ ఉండి కర్రీ లేకున్నా తినలేము, ఉట్టి అన్నం తినలేము కదా. అలాగే కర్రీ ఉండి రైస్ లేకున్నా ఉట్టి కర్రీ తినలేము కదండి. అలాగే ప్రార్థన, బైబుల్ రెండు చదవాలి, ప్రార్థన చెయ్యాలి, బైబుల్ చదవాలి. ఇవి రెండు చేసి అన్నం కర్రీ కలుపుకొని తింటే ఎలా టేస్టీగా వస్తుందో, టేస్టీ అనిపిస్తుందో, అలాగే బైబుల్ చదవడం, ప్రార్థన చెయ్యడం, ఈ రెండు పనులు చేస్తేనే మనకు దేవుని అడుగుజాడల్లో ఎలా నడవాలో మనకు అర్థమైపోతుందండి. ప్లీజ్ మీరు బైబిల్ చదువుతారని, ప్రార్థన చేస్తారని, ఇవి రెండు కలుపుకొని తింటారని అనుకుంటున్నాను. Thank you. Amen.